హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
ఇలా ఇదిగో ఇదన్నమాట, ఓకేనా? ఎంట్రన్స్ ఇది వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ అండి. So B block side straight రావాలి ఎగ్దమ్. వచ్చిన తర్వాత ఇది ఒక కిందన అక్కడ కార్ అక్కడ ఉంది కదా, సో ఆ పక్కన రైట్ సైడ్కే లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ ఎక్కేసి మీరు డైరెక్ట్ ఇట్లా చక్కగా ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేయచ్చు. మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసాం ఇక్కడ నుంచి. వెస్ట్రన్ వేర్ ఉంటాయి, ఇండో వెస్ట్రన్ వేర్ కానీ, చక్కగా మంచి party wear collection, winter wear, summer wear, night dresses, two piece, three piece ఏదైనా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనకి అన్నీ చక్కగా బై బోర్న్ బేబీస్ దగ్గర నుంచి up to fifty sixty years వాళ్ళ వరకు సరిపోయినంత వరకు మంచిగా మనకి మంచి మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అవైలబిలిటీ ఉంటుంది. అలాగే చక్కగా నిక్కర్స్ కానీ, షార్ట్స్ వైజ్ కానీ, ట్రాక్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కార్ఫ్ కలెక్షన్ కూడా అయితే వచ్చేసాయి అనమాట. సో చక్కగా స్కార్ఫ్స్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. అలాగే జీన్ నిక్కర్స్, షార్ట్స్ ఆడపిల్లలకి, మగపిల్లలకి అంటే మనం వే వేరియేషన్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే అట్లాగే ఇవన్నీ కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అయితే ఉంటుంది వెస్ట్రన్, ఇండియా వెస్ట్రన్ స్టైల్లోని. అలా ఇక్కడ మనకి చాలా కలెక్షన్ అనమాట. ఇవి వచ్చేసరికి
షాప్ మొత్తం ఆరు వందలకి మూడు,
ఆరు వందలకి మూడు, ఐదు వందలకి మూడు.
మూడు
ఇంకా అక్కడైతే మనకి మిక్స్డ్ ఉంటాయి. థౌజండ్కి త్రీ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఉంటాయి, సిక్స్ హండ్రెడ్కి త్రీ కలెక్షన్ అన్నీ ఉంటాయి అనమాట. సో ఇలా మనకి మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మొత్తం ఒకే వీడియో అంటే మీకు క్లమ్జీ అవుతుంది కాబట్టి సో నేను దేనికి అదే అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు టీ షర్ట్స్, ట్రాక్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. చూస్తున్నారు కదండి, మనం ఫస్ట్ వీడియో అయితే షేర్ చేసాము, అది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి ఈ సెకండ్ వీడియో కలెక్షన్లో మనకి అక్కడ ఆ షాప్ షటర్ కలెక్షన్ షేర్ చేస్తారు. అలాగే దాంతోపాటు ఈ కలెక్షన్ కూడా ఒకసారి అయితే చెప్పేస్తున్నాను. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి లోపల ఉన్న లాంగ్ లెంత్ ప్యాటర్నే థౌజండ్కి త్రీ కలెక్షన్ అనమాట. అండ్ ఈ స్కార్ఫ్స్ అవి ఎలా పడతాయి మనకి ప్రైస్?
వందకి రెండు మేడం.
వందకి రెండు. సో ఇవైతే మీకు హండ్రెడ్ రూపీస్కి టూ అయితే ఇస్తున్నారండి స్కార్ఫ్స్ అనేది. So each one fifty rupees. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. అండ్ నిక్కర్స్, షార్ట్స్ ఐదు వందలకి మూడు షార్ట్స్ అండి.
ఐదు వందలు
సో కలెక్షన్ రెగ్యులర్గా పిల్లలకి ట్యూషన్ వెళ్ళడానికి దానికి కూడా ఆరు వందలకి రెండు.
ఆరు వందలకు రెండు మేడం.
సో ఇవన్నీ వచ్చేసరికి మీకు చక్కగా ఇట్లా అంటే సెమీస్ ప్యాటర్న్ జీన్స్ ఇవన్నీ కూడా మీకు సో సిక్స్ హండ్రెడ్కి టూ అయితే పడుతుంది.
జీన్స్.
మల్టీ మిక్స్ ఇందులో సైజెస్ మీరు వచ్చి సైజ్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. జెంట్స్కి ఉన్నాయి, లేడీస్కి ఉన్నాయి. సో మిక్స్లో అనమాట. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోండి. ఆరు వందలకి రెండు, రెండా మూడా? రెండు. ఓకే, ఆరు వందలకి రెండు జీన్ ప్యాంట్స్ అండ్ ఐదు వందలకి రెండు.
ఐదు వందలకు రెండు.
సో ఇవైతే నేను ప్రైజెస్ స్క్రీన్ అయితే మెన్షన్ చేయను, ఎందుకంటే మిక్స్డ్ ఉంది. ఐదు వందలకి రెండు వస్తున్నాయి. సో ఇట్లా ఇక్కడవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. అండ్ ఇవి
అంతే, ఐదు వందలకు.
సో ఇవి కూడా మీకు ఐదు వందలకి రెండు అనమాట టీ షర్ట్స్. చాలా కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా మీకు
రేట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి.
ఆహా ఓకే, ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్. సో అందుకే ప్రైజెస్ అయితే చూపించట్లేదు, బట్ కలెక్షన్స్ అయితే మీకు చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. అంటే ఇట్లా జీన్స్ స్టైల్ అవి వస్తాయి. టీ షర్ట్స్ ఐదు వందలకి మూడు అనమాట, అంటే మిక్స్డ్ రెండు.
ఐదు వందలకు మూడు ఇది.
ఓకే, సో ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ కలెక్షన్ అండి. అంత జీన్స్ కార్గోస్ ఆ స్టైల్ అయితే వస్తున్నాయి. కాటన్ అవుట్ఫిట్స్ ఇగో బైబట్టుకున్నాయి మనకి మిడి మిడిల్ ఏజ్ బాయ్స్కి వాళ్ళకి కూడా అయితే వస్తున్నాయి. లాంగ్ షర్ట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి ఏంటంటే ట్రాక్స్ ఉంటాయి. ఇగో ఇవన్నీ కూడా ట్రాక్స్, జీన్స్ అన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా మనకి చాలా కలెక్షన్స్ అండి. అంటే ఇలా నేను చూపించే కన్నా చక్కగా డైరెక్ట్ ఇంకా మీరు వచ్చి చూసుకొని మీ కళ్ళతోని నచ్చినవన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే ఆరు వందలకి మూడు షార్ట్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో మనకి చెప్తున్నాను కదా.
ఈ ఆరు వందలకు మూడు మేడం.
So four double nine, five double nine బయట ఒకటి కొనుక్కునే కన్నా అదే వర్త్లో మనకి ఇక్కడ త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఐదు జత ఐదు వందలు మేడం.
ఇవి వచ్చేసరికి పెయిర్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
రెండు ఐదు వందలు. రెండు.
అదే రెండు ఐదు వందలు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ కూడా నైట్ ప్యాంట్స్ అండి, ప్లాజోస్ ఇవన్నీ.
ప్లాజోలు ప్లాజోలు మేడం.
ఓకే, సో ప్లాజోస్ వచ్చేసరికి చక్కగా మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ అయితే ఇచ్చేస్తున్నారు ప్లాజోస్ అన్ని.
అవి కూడా ఐదు వందలకు రెండు మేడం.
ఇవి కూడా మీకు ఫైవ్ హండ్రెడ్కి టూ అండి. లాంగ్ లైన్ టీ షర్ట్స్ అనమాట. మొత్తం కూడా పలాజోస్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, కార్గోస్ ఇవి కూడా ఐదు వందలకి రెండు మొత్తం కూడా.
ఇవి కూడా ఐదు వందలకు రెండు.
ఇవన్నీ జీన్స్, కార్గోస్, కిడ్స్ కలెక్షన్ అనమాట మీకు ఇవన్నీ కూడా. సో ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా అయితే చూసేసేయండి. సో ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చామండి. చూడండి కలెక్షన్ భలే ఉంది అసలు, ఫస్ట్ లుక్కే సూపర్ అనమాట. ఫుల్ వాష్ బిల్, ఎంత స్వెటింగ్ అయినా పీల్చేస్తుంది, హ్యాపీగా అయితే వేసుకెళ్ళిపోవచ్చు. జాకెట్స్ ప్యాటర్న్ అనమాట. అండ్ టీ షర్ట్ అండి చూడండి చక్కగా రఫుల్స్, టూ రఫుల్స్ ఇస్తున్నారు విత్ ఫుల్ హ్యాండ్స్. ఈ షట్టర్లో అంటే ఇప్పుడు ఫస్ట్ ఇగో ఈ పైనున్న ఈ సెక్టర్ అంతా కూడా మీకు ఆరు వందలకి మూడు.
మూడు.
ఓకే, సో చూడండి నేను రేట్ మారినప్పుడు మెన్షన్ చేస్తాను. ప్రెసెంట్ అయితే సిక్స్ హండ్రెడ్కి త్రీ అనమాట. ఇదేంటంటే లోపల మీరు ఏమైనా వైట్ ఆర్ బ్లాక్ ఏదైనా టీ షర్ట్ వేసి సో దాని మీద ఓవర్ జాకెట్లో వేసినా బాగుంటుంది ఇవి. సో సిక్స్ హండ్రెడ్కి త్రీ అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి చూడండి, తను తీ తీస్తున్నారు వన్ బై వన్ హ్యాపీగా. ఇగో రఫుల్ నెక్ పార్ట్ దగ్గర వస్తుంది సెంటర్లోనే.
వా బాగుందండి అసలు అన్నీ కూడా ఫ్రీ స్టైల్. ఎప్పటికప్పుడు కలెక్షన్ మారిపోతుందండి, వీళ్ళ దగ్గర ఉండదండి కలెక్షన్. సో మనం గ్యాప్ అయితే తీసుకుంటాం కానీ కలెక్షన్ మాత్రం ఉండదన్నమాట, మారుతూ ఉంటుంది. సో అందుకే మీకు ఏమైనా ఫ్రాంచైజ్ ఐడియాస్ ఉంది, రీసేల్ చేసుకుంటాము, వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కావాలి అనుకున్న చూడండి అసలు ఎంత డిజైనర్ కాన్సెప్ట్లో ఉందో డిఫరెంట్గా. సో అట్లా ఐడియా ఉంది అనుకున్న వాళ్ళు డెఫినెట్గా అయితే రండి, తప్పకుండా మంచి సపోర్ట్ చేస్తారనమాట. ఇదిగో ఇవన్నీ కూడా ఇంకా లైట్ వెయిట్లోని జార్జెట్ ఫ్యాబ్రిక్తోని, సో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ ఇంకా. సో ఎక్దమ్ మంచి డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఇస్తున్నారు. ఒక ఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి. హ్యాపీగా ఇంకా మనకి ఏంటంటే ఇంకొక ప్లెజెంట్ లుక్ అనమాట. ఎక్కడెక్కడో వెళ్ళి చూడండి ఎంత హెవీగా ఉందో రఫుల్ అది కూడా చాలా బాగా ఇచ్చారు హ్యాండ్కి విత్ ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇవే మీరు షోరూమ్స్కి వెళ్తే చాలా వర్త్ ఉంటుంది. బట్ అక్కడ ఒక వచ్చే పీస్ ఇక్కడ మనకి త్రీ వస్తాయి అన్నమాట. మన అక్కడ six hundred, six double nine, seven double nine, five double nine పెట్టే వర్త్కి ఇక్కడ మనకి సిక్స్ హండ్రెడ్కి త్రీ వస్తున్నాయి. బాగుంది, మంచి డిఫరెంట్ స్టైల్స్ అనమాట. అసలు చూడాలి, ఓపిక ఉండాలి కానీ ఒక రోజు కూడా సరిపోదు. నైట్ వేర్ కలెక్షన్ అంతా ఒకసారి, సో నార్మల్ జనరల్ కలెక్షన్ ఇది చూడండి, ఇంక్లూడింగ్ లైనింగ్. ఓకే, తను వన్ బై వన్ తీస్తుంది, చక్క మోడల్స్ చూడండి అలా చూపిస్తుంది. చక్క డాట్ స్టైల్ అండి. ఎల్లో కలర్, ఓహో ఫుల్గా అసలు యోక్ పార్ట్ మొత్తం చాలా బాగా ఇచ్చారు ఇక్కడైతే, బాగుంది. ఓకే, ట్రాన్స్పరెన్సీ స్టైల్ అనమాట. ఇది మనకి ఓవర్కమ్ జాకెట్లో వేర్ చేసుకోవచ్చు. ఇన్నర్ ఏదైనా మనకి అప్ టు చెస్ట్ స్లీవ్స్ వరకు ఏదైనా వేర్ చేసుకొని దాని మీద ఇది అవుట్ఫిట్లా వేసినా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్స్తోని విత్ పైపింగ్ స్టైల్ అనమాట, బాగుంది ఇది కూడా. ఇంత కలెక్షన్ అసలు వీడియోలో చూపించాలంటే ఎలా అవుద్ది చెప్పండి. ఎన్ని మోడల్స్, ఒక జీబ్రా స్టైల్లో, చక్క లైన్ స్టైల్లోని. అసలు ఇంక ఇక్కడ ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. తీసే కొద్దిగా తను వన్ బై వన్ తీస్తున్నారు కొన్ని కొన్ని. ఓకే, సో ఇది వచ్చేసరికి మనకి నెట్ కాన్సెప్ట్ మీద అయితే వస్తుందండి. అదిగో ఇది కూడా సేమ్. ఓకే, సిక్స్ హండ్రెడ్కి త్రీ బాగుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, మంచిగా షైనింగ్ అది కూడా అయితే వస్తుందండి మనకి హ్యాండ్స్కి. ఇదంతా కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ ఇస్తున్నారనమాట. అదిగో చక్క ఎంత బాగుంది చూడండి, లవ్ ఎడిక్టెడ్ రీమర్ బాగుంది. జీన్స్ మీదకి పిల్లలకి వాళ్ళకి బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ అనేది. Navy blue, wow. Hands చూస్తున్నారా, మనకి రఫ్లే కానీ ఇట్లా ఇచ్చారనమాట. End of the hand birds హ్యాండ్లా ఇచ్చారు, బాగుంది, డిఫరెంట్ అనమాట. ఇంకా చెప్పాను కదా వెస్ట్రన్, ఇండియో వెస్ట్రన్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అదిగో టీషర్ట్కి సైడ్కి లైన్స్ వచ్చినట్టుగా. నెక్స్ట్ ప్యూర్ వైట్ అండి. ఆహా, వైట్కి ఫ్రంట్ అంతా కూడా నెట్ వస్తుంది, బ్యాక్ సైడ్ మళ్ళీ మనకి క్లాత్ ఇస్తున్నారు.
ఏవి కూడా ఇక్కడ గుచ్చుకుంటాయి అన్న మాట అయితే రాదు, ఎందుకంటే ప్రతిదీ కూడా మంచి ఇంపోర్టెడ్ స్మూత్ ఫ్యాబ్రిక్. అది చూడండి ఎంతమంది ప్లెయిన్ వైట్కి చిన్న బుట్ట చేయి ఇచ్చారనమాట. బాగుంది స్టైల్గా, సింపుల్ అండ్ ప్లెజెంట్. అటు స్కర్ట్స్కి జీన్స్కి ఏ దేని మీదకి వేసినా బాగుంటాయి. ఇదిగో okay, so green full doll design అయితే హైలైట్ చేస్తున్నారు. ఇవి కూడా అంతే కదా, సిక్స్ హండ్రెడ్కి త్రీ ఈ టీ షర్ట్స్ కూడా. ఓకే, ఇదిగో బియాండ్ సీ బాగుంది. ఓకే, సో ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా మీరు ఇంకా వచ్చి చూసే కొద్ది సో చూస్తున్నారు కదండి, ఇలా చూసి వెళ్తుంటే ఇక్కడ మనకి ఇంకా చాలా కలెక్షన్ అనమాట. ఈ టీ షర్ట్స్ ఏవైనా సరే మీకు ఏంటంటే సిక్స్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అయితే ఇస్తున్నారు. ఇలా ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, మోడల్స్ అయితే ఇంకా మనకి కౌంట్లెస్ అనమాట, చెప్పలేము. అన్ని మోడల్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి మీకు. షర్ట్ మోడల్లో కానీ, టీ షర్ట్స్ కానీ, ఇండో వెస్ట్రన్ స్టైల్ కానీ, మనకి జాకెట్ ప్యాటర్న్స్ కానీ, ఇట్లా ruffle hands, bird hands, so స్లీవ్స్లో కూడా మనకి అల్టిమేట్ కలెక్షన్ ఇట్లా జాకెట్స్ ప్యాటర్న్ వస్తుంది. సో దాంట్లోకి ఇన్సైడ్ మనం ఏంటంటే ఇన్నర్ అనేది చక్కగా వైట్ బ్లాక్ అది ఎలా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ టీ షర్ట్స్ కూడా మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇందులోనే వన్ మోర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్న లాంగ్ ఫ్రాక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి మీకు థౌజండ్ రూపీస్కి త్రీ అయితే ఇస్తున్నారు. సో అందులో కూడా కొన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తే చూడండి. ఇట్లా మనకి ఏంటంటే నీ లెంత్ వరకు వస్తాయి ఇవన్నీ. ఓకే, సో కొన్ని ఓవర్కమ్లా వస్తుంది, సో కొన్ని వచ్చేసరికి మనకి ఫ్రాక్ స్టైల్లో వస్తున్నాయి. ఇట్లా డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఇదిగో ఇలా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ స్టైల్స్ అసలు ఇవన్నీ కూడా. మనం ఏంటంటే పర్టికులర్గా కావాలి అంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క షోరూమ్ అలా విజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది చూడండి డబల్ లేయర్లో బాగుంది ఇది కూడా మనకి. So shirt cum skirt pattern style అనమాట, అటాచ్డ్ అది కూడా మీకు. సో ఇంత హెవీగా ఉన్న ఇంత అది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ మనకి మంచి స్టాండర్డ్ ఫ్యాబ్రిక్స్ కూడా అయితే ఉంటుంది. వెయ్యికి మూడు. ఇది చూస్తున్నారా, హిప్ దగ్గర ఏంటంటే మనకి ఇట్లా ఫిట్నెస్ వచ్చేసి మళ్ళీ ఓవరాల్ ఫ్రాక్ స్టైల్. ఇవైతే మీకు థౌజండ్కి త్రీ అండి. అదిగో ఫుల్ లెంత్లోని సైజెస్ వైజ్ అయితే ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే చక్కగా ఇట్లా ఒక లేస్ ఒకటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, రోప్ అనేది యోక్ పార్ట్కి యాజ్ ఎ ఫ్రాక్ స్టైల్ వేసుకోవచ్చు. హిప్ దగ్గర ఎలాస్టిక్ అయితే వస్తుంది. అండ్ జీన్స్ ప్యాటర్న్ ఉన్నాయి, జార్జెట్ ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అనమాట ఇందులో అయితే మీకు. ఇదిగో నెక్స్ట్ వన్ మోర్ అనమాట. ఇది కూడా మనకి హిప్ దగ్గర బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, విత్ సాటిన్ స్టైల్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనమాట అది మనకి. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అయితే మనకి అన్లిమిటెడ్ అనమాట, ఇంకా అన్స్టాపబుల్ అసలు. చూడండి ఆ కలర్స్ వేరియేషన్, ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్రీ ఫాల్ ఫ్లోయింగ్ మెటీరియల్స్ అనమాట. మనకి ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, కంఫర్ట్ ఫీల్ కూడా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ మీరు చూసుకున్నా కూడా హ్యాపీగా. అందుకని వాళ్ళు ఇచ్చేది ఏంటంటే సజెషన్ చూడండి అసలు ఎంత స్టైల్ ఉందో. డబల్ పెయిర్ వస్తుంది కానీ మనకి ఒకటే పీస్ అయితే అటాచ్డ్లోని వస్తుంది. సో చాలా అంటే అథెంటిక్ మోడల్స్ కావాలి అనుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అనమాట.
అదిగో చూస్తున్నారు, ఫ్రాక్ కమ్ ఇన్నర్ కూడా అయితే మనకు ప్రొవైడ్ చేసేస్తున్నారు. అది చక్కగా వైట్ కానీ బ్లూజ్ ఇన్ డెనిమ్ మీదకి వేసినా కూడా మంచి స్టైల్గా అయితే ఉంటుంది. కొందరు ఓవరాల్గా అంటే సాటర్డేస్ అవుట్ఫిట్స్ కావాలి అనుకునే వాళ్ళు ఆఫీస్కి చాలా బాగుంటుంది మెట్రోపాలిటన్ సిటీస్ వాళ్ళకి. అదిగో సో చూడండి కలెక్షన్ సూపర్ అనమాట. ఫ్రాక్స్ అయితే మనకి చక్కగా ఫుల్ హ్యాండ్ స్టైల్లో అయితే వస్తుందండి విత్ ప్యూర్ జార్జెట్. సో ఇలా మనం చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అన్లిమిటెడ్గా అయితే ఉందండి. ఇగో ఇక్కడ చూడండి, అసలు ఇంకా ఇవే కాదు, ఇంకా వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు బేల్స్ బేల్స్ ఉంటాయండి. నేను చూపించిన కలెక్షన్ మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. బట్ ఈ లాంగ్ ప్యాటర్న్ స్టైల్ డిజైన్ వచ్చినవన్నీ కూడా ఇందులో మీరు ఏది తీసుకున్నా కూడా థౌజండ్కి త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో హ్యాపీగా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ అవైలబిలిటీ అయితే లేదు. చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఎవరైనా సరే డైరెక్ట్ మీరు షాప్ విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోండి హ్యాపీగా. ఎందుకంటే ఇటు సైజెస్ ఫ్యాబ్రిక్ అన్నీ కూడా మీరు చూసి మీకు సెట్ అయిన సైజెస్ బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ షర్ట్ కలెక్షన్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ప్లెయిన్ కానీ లైన్స్ కానీ బాక్సెస్ డిజైన్స్లోని ఓవరాల్గా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఎవరికి ఎలా కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మంచిగా కావాలి అనుకునే వాళ్ళకి హ్యాపీగా the best option అండి మనకి ఇక్కడ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ అనేది వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోని సో ఫోర్త్ ఫ్లోర్లో అయితే వచ్చేస్తుంది. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా చూసారు కదా. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.